శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించిన పంచమి తిథిని పురస్కరించుకుని కార్తీక బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన శుక్రవారం పంచమి తీర్థం చక్రస్నానం అశేష భక్తజన వాహిని మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. పద్మ పుష్కరిణిలో స్నానమాచరించిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందారు. ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారు పల్లకిలో ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. అనంతరం అమ్మవారికి ఆస్థానం నిర్వహించి ఉత్సవర్లను ఊరేగింపుగా పంచమి తీర్థం ముఖమండపానికి వేంచేపు చేశారు. శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు కానుకలు పంపారు. సుమారు ఒకటి పాయింట్ పదకొండు కోట్లు విలువ చేసే మూడు కేజీల బరువు గల బంగారు పాయిండెన్ కిరీటం, డైమండ్ నెక్లెస్, రెండు డైమండ్ గాజులు, డైమండ్ కమ్మలు జత, బంగారు గజలక్ష్మి పథకం సారితో పాటు తిరుపతి పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారికి అలంకరించారు. కంకణ భట్టారు శ్రీనివాస ఆచార్యుల ఆధ్వర్యంలో పంచమి తీర్థం మండపంలో అమ్మవారికి చక్ర తాళ్వార్కు ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వేడుకగా స్నపన తిరుమంజనాన్ని నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి అలంకరించిన పూలమాలలు, కిరీటాలు భక్తులకు కనువిందు చేశాయి. వడ్ల గింజలు, పసుపు గడ్డలు, వట్టివేరు, బ్లాక్ గ్రేప్స్, రోజ్ పెటల్స్, తులసి మాలలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తమిళనాడులోని తిరుపూరుకు చెందిన దాతలు ఈ మాలలను విరాళంగా అందించారు. పంచమి తీర్థం సందర్భంగా పంచమి మండపం వద్ద ఏర్పాటు చేసిన ఫలపుష్ప మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఇందులో ఆస్ట్రేలియా ఆరెంజ్, తామర పువ్వులు, రోజాలు, లిల్లీలు, ఇరవై ఐదు వేల కట్ ఫ్లవర్లు, ఒకటి పాయింట్ ఐదు టన్నుల సాంప్రదాయ పుష్పాలతో గార్డెన్ సిబ్బంది అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. ఉదయం పన్నెండు గంటల పదహైదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్య పంచమి తీర్థం చక్రస్నానం ఘట్టం ఘనంగా జరిగింది. చక్ర తాల్వార్తో పాటు పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తజనం పద్మ పుష్కరిణిలో పుణ్య స్నానాలు ఆచరించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, Chinnajeeyar Swamy, T T D chairman B R Naidu, E O Shyamalarao దంపతులు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జిల్లా collector Venkateshwar, Chandragiri M L A Pulivarthi Nani, board సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు చాలా విజయవంతంగా ఈ రోజుతో ముగిశాయి. నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైనవి ఈరోజు పంచమతీర్థం చక్ర స్నానంతో చాలా విజయవంతంగా ముగిశాయి. ఈరోజు లక్షల మంది పుష్కరిణిలో చక్ర స్నానంతో పాటు పవిత్ర స్నానాల కోసం చాలామంది పార్టిసిపేట్ చేశారు. వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. మొత్తం మీద ఈ తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ttd తరపు నుంచి కూడా చాలా పకడ్బందీగా అన్ని రకాల ఏర్పాట్లు, అంటే చాలామంది వస్తారు కాబట్టి క్యూ లైన్ల ఏర్పాట్లు కానీ, బ్యారికేడ్ల ఏర్పాట్లు కానీ, విద్యుత్ దీపాలంకరణ కానీ, అలాగే అన్నప్రసాదాలు కానీ, సెక్యూరిటీ విభాగానికి సంబంధించింది పార్కింగ్ కానీ, ట్రాఫిక్ కంట్రోల్ కానీ, భక్తుల కోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగం నుంచి కూడా అన్ని రకాల ఏర్పాట్లు వాళ్లతో కోఆర్డినేట్ చేసుకుని చేయడం జరిగింది. అలాగే ttd సిబ్బంది కూడా చాలా బాగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఒక ప్లాన్ ప్రకారం అందరూ కూడా దాన్ని ఏదైతే ప్లాన్ అనుకున్నామో ఆ ప్లాన్ని పకడ్బందీగా దాన్ని క్షేత్రస్థాయిలో అమలు పరిచారు. దీంతో పాటుగా srivari సేవకులు కూడా విశేషంగా సేవలు అందించారు. ఈరోజు వెయ్యి మంది srivari సేవకులు సేవలు అందించారు. మిగిలిన రోజుల్లో ఐదు వందల మంది సేవలు అందించారు. వారు కూడా చాలా బాగా చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఈ విధంగా చాలా బాగా నిర్వహించినందుకు ttd అధికారులు, ttd సిబ్బంది అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భక్తులందరూ కూడా ఎంతో సహకరించి ఎంతో క్రమశిక్షణతో చాలా బాగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. అలాగే మీడియా వారు కూడా చాలా బాగా దీన్ని, ఈ ఈవెంట్ని ఏదైతే ఉందో ఇదంతా కూడా బాగా కవర్ చేశారు. అన్నీ కూడా కరెక్ట్గా కొందరైతే లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు. ఎస్వీబీసీ నుంచి కూడా అన్ని కార్యక్రమాలు లైవ్లో ఇచ్చి చాలా బాగా దాన్ని ప్రజలందరికీ కూడా, ఇక్కడికి రాలేని వాళ్ళందరికీ కూడా చేరవేశారు. అందరికీ ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద.